సుమన్ సుమన్ ఎక్కుతున్నారా? ఎక్కు పైకి. ఎక్కుతా అంటే ఎక్కు.
జై అంబేద్కర్, జై భీమ్.
అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి, న్యాయవాదుల ఐక్యత.
పోరాడడానికి మా తోటి న్యాయవాదులు డోన్ నుంచి నిన్న పాదయాత్రకు బయలుదేరారు. వాళ్ళకందరికీ సంఘీభావం తెలపడానికి బేతంచెర్ల న్యాయవాదులమైన మేమందరం వచ్చి వాళ్లకు శక్తి కోరు, ఆ దేవుడు శక్తి కూర్చాలని, వాళ్ళకు వాళ్ళ పోరాడే సమస్య జయప్రదం కావాలన్న ఆ, సంకల్పంతో నేను వాళ్లకు నమస్కరిస్తాను.
సార్ ఇంకెవరు మాట్లాడుతూ మాట్లాడు మేడం కాల్ రే.
మాట్లాడు భార్గవ్ మాట్లాడతావా? మాకు భారత లక్ష్మీనాథ శాస్త్రి, డిఎల్ఎల్ శాస్త్రి నా పేరు. ఈరోజు మా మా మార్గదర్శకులు, మా సీనియర్లు ఒక సంకల్పంతో, ఒక దృఢ సంకల్పంతో వాళ్ళు డోన్ నుంచి విజయవాడ వరకు పాదయాత్ర ద్వారా పోతూ, ముఖ్యంగా పోతున్న కారణం ఏమంటే అడ్వకేట్లకు రక్షణ చట్టము, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ సంకల్పాన్ని నిజంగా అభినందించాలి. ముఖ్యంగా ఇక్కడ చెప్పే విషయం ఏమంటే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఎందుకు అడుగుతున్నామంటే Judges Protection Act nineteen eighty five అని చెప్పి ఒక చట్టం ఉంది. జడ్జిలకే చట్టం ఉన్నప్పుడు న్యాయవాదులకు చట్టం అనేది చాలా అవసరము. సమాజంలో భిన్న భిన్న వాతావరణం డెవలప్ అవుతున్నాయి. ఈ పోక్సో కేసులు కానీ, అటెంప్ట్ మర్డర్ కేసులు కానీ, మర్డర్ కేసులు కానీ చేసేటప్పుడు ఇరుపక్ష న్యాయవాదులు వాదన అనేది గౌరవ కోర్టులో చెప్పడం అనేది చట్ట చట్టధర్మం. అటువంటప్పుడు ఎదుటి పార్టీలకు ఎదుటి పార్టీలకు మానసిక బాధ, వేదన అనేది సహజం. సో అటువంటప్పుడు మనిషి యొక్క ఉద్రేకాన్ని కానీ ఆవేశాన్ని కానీ తగ్గించాలి, కంట్రోల్ చేయాలంటే ఒరే ఒక రక్షణ అనేది వాళ్ళకు మాకు సమాజానికి వాళ్ళ ప్లాట్ఫామ్స్ న్యాయం కోసము, సమాజ భద్రత కోసము అహర్నిశలు పడేవాడు, పాటుపడేవాడు న్యాయవాది. కాబట్టి రక్షణ వాళ్ళకి కల్పించాలని చెప్పి సమాజంలో ఒక భయము, భద్రత, బాధ్యత ఉంటే ఈ విధంగా ఉంటుంది. సో జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ ఏ విధంగా అయితే ఉందో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఖచ్చితంగా కావాలి. వాళ్ళ యొక్క సంకల్పానికి మేమందరూ సహకరిస్తాము. వాళ్ళ యొక్క సంకల్పాన్ని నిజంగా అందరూ అభినందించాలి. అది ప్రతి ఒక్క సామాజిక బాధ్యత, సామాజిక సామాన్య బాధ్యత. సో వీళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. వారి యొక్క సంకల్పానికి అన్ని విధాలా సహకరించి సహకరిస్తామని చెప్పి ఈ ముఖంగా తెలియజేస్తున్నాము. జై హింద్, జై భారత్.
అయినటువంటి సదానంద పంత్ గారు, పరమేశ్వరయ్య గారు కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా బేతంచెర్ల నుంచి బేతంచెర్ల న్యాయవాదులందరము వారిని స్వాగతిస్తూ, సంఘీభావం తెలుపుతూ, వారి యొక్క సంకల్ప పాదయాత్ర దిగ్విజయం కావాలని, ఆ భగవంతుడు ఎల్లవేళ వెంట ఉంటూ ఆశీస్సులు అందజేయాలని, ఇది అడ్వకేట్స్ ప్రొటెక్ట్ యాక్ట్గా కాకుండా రాష్ట్రంలోని పేద, బడుగు, బలహీన వర్గాలు, అన్ని తరగతుల ప్రజలకు మరియు ఆయా రంగాల వారికి అందరికీ కూడా ప్రత్యక్షంగా, పరోక్షంగా న్యాయ సేవలు అందిస్తున్నటువంటి రాష్ట్రంలోని న్యాయవాదుల అందరికీ ఇది ఎంతో ఉపయోగపడుతుంది. అందులో భాగంగా ఈరోజు బేతంచెర్లకు చేరుకోవడం శుభ పరిణామము. వారికి అన్ని రకాలుగా మద్దతు ఇస్తూ, ప్రతి చోట స్వాగతం పలుకుతూ, వారిని ఆదరించి ఇది చేయ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు చట్టం తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుని పైన ఉంది. అది మహిళలు కానీ, అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ. అందుకని మేము మా మేము పెడుతున్నటువంటి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ లో భాగంగా మరి ఖచ్చితంగా కూడా ప్రభుత్వం ఇంటర్మీడియట్ స్థాయి నుంచి అమ్మాయిలకు అబ్బాయిలకు కూడా న్యాయశాస్త్రాన్ని పాఠ్యాంశంగా చేస్తే మరి వారు కూడా చట్టం తెలిస్తే ఈ సమాజంలో మరి వాళ్ళు కూడా ఏది తప్పు ఏది ఒప్పు అని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అమ్మాయిలకు అబ్బాయిలకు కూడా ఖచ్చితంగా రేపు మే జూన్ లో వచ్చే అకాడమిక్ ఇయర్ లోనే ఖచ్చితంగా ఈ న్యాయశాస్త్రాన్ని పాఠ్యాంశంగా చేర్చాలని, అలాగే ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి తప్పుడు అధికారులను శిక్షించడానికి ఈ ప్రస్తుతం ఉన్న కోర్టుల సంఖ్య సరిపోవడం లేదు. కనుక ప్రతి జిల్లా కోర్టు కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేయాలని కూడా మా ప్రధానమైన డిమాండ్. అలాగే రాయలసీమ అన్ని రంగాల్లో వెనుకబడిపోయింది. మరి వెనుకబోయినటువంటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందాలంటే ఈ రాయలసీమలో కూడా ఈ కర్నూలు ముఖద్వారం అనేటువంటి కర్నూలులో తక్షణము హైకోర్టును కూడా ఏర్పాటు చేయాలనేది మా నినాదంతో, మరి అదేవిధంగా జూనియర్ న్యాయవాదులకు కూడా ప్రతి పదివేలు ఖచ్చితంగా స్టైఫండ్ ఇవ్వాలని చెప్పేసి మా డిమాండ్ తోటి మేము పాదయాత్ర చేస్తున్నాము. అలాగే ఇంకా కొన్ని పది డిమాండ్లు కూడా ఉన్నాయి. ఈ పది పన్నెండు రోజుల్లో మేము విజయవాడ సీఎం క్యాంప్ ఆఫీస్ చేరుకొని సీఎం గారికి మా యొక్క విన్నపాలు అన్ని మేము సమర్పించుకొని ఈ మేము ఏమైతే పాదయాత్ర చేస్తున్నామో డిమాండ్ల కోసం అవి ఖచ్చితంగా సాధించుకునేంత వరకు మేము పోరాడతామని తెలియజేసుకుంటున్నాను. Thank you very much.